Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క 2024లో గుడ్ ఫ్రైడే సందర్భంగా అదే రీతిగా మరి ప్రతి సంఘములో మరి 40 దినాలు ప్రార్థనలు అనేవి మరి జరుపుకుంటూ ఉన్నారు. సో ఇది దానిని బట్టి ఎంతగానో ప్రభుకి మహిమ కలుగును గాక. సో ఇది ఒక ఆచారంగా కాదు, కానీ ప్రభుకి మనము దేవుని ఎదుట మనం మరింతగా భక్తిని కనపరచుకోవడానికి విలువైన సమయాన్ని మనము ఇవ్వడం అనేది ఎంతో శ్రేష్టకరము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క 40 డేస్లో మరి రాబోయే గుడ్ ఫ్రైడే ఈస్టర్ సందర్భంగా మరి మనము ఈ దినము ఆలోచన చేసినట్లయితే చివరిగా అనేకమైన భక్తులు కూడా ఈ మాటలను తెలియచేసి ఉన్నారు. యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన 7 మాటలు మరి బైబిల్ గ్రంథంలో సువార్తలు వరుసగా లేవు, కానీ ఆ మాటలను మనము ఆలోచన చేసినట్లయితే మరి చివరిగా పలికిన మాటల్లో చాలా ప్రాముఖ్యత అనేది కనబడుతూ ఉందండి. ఎందుకనంటే యేసుక్రీస్తు వారు సిలువకు అప్పగించబడి సిలువ మీద వేలాడబడి ఉన్న సందర్భంలో సో ఆయన తండ్రికి విజ్ఞాపన చేయుచున్నట్లుగా మొదటి మాటను మనము చూస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు వారి యొక్క గొప్పతనం అనేది మనం చూడగలుగుతాము. ఆయన ప్రేమను మనం చూడగలుగుతాము. ఏ రీతిగా ఈ లోకంలో ఆయన జీవించి ఉన్నారో కూడా మనం చూడగలుగుతూ ఉంటాం. అయితే మొట్టమొదటిగా మనము బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఆయన సిలువలో పలికిన మొట్టమొదటి మాటను మనము ఆలోచన చేసినట్లయితే లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనంలో ఈ రీతిగా ఉంది. మన బైబిల్ గ్రంథం చూసినట్లయితే లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పెను. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు వారిని అక్కడ ఉన్న యూదులు కానీ, పరిసయ్యులు కానీ, శాస్త్రులు కానీ ఆయనను బంధించినట్లుగా, ఆయన సిలువ వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ సంఘటనను మనం చూసినప్పుడు, ఆ సందర్భాన్ని మనం చదువున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. అయితే యేసుక్రీస్తు వారు మానవునిగా జన్మించడానికి ముఖ్య కారణమై ఉన్నది. ఆయన ఈ లోకానికి వచ్చి మానవాళి పాప ప్రక్షాళన కొరకు, మానవుని యొక్క పశ్చాత్తాపం కొరకు, ఆయన మన కొరకు మరణించి మరల లేవబడవలసిన పరిస్థితిని మనం చూడగలుగుతూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు వారు సిలువలో వేలాడదీస్తూ ఉండగా అక్కడ ఉన్న ఆ జనాంగాన్ని, ఆయనకి ఉన్న ఆ పరిస్థితిని ఎవరైతే హింసించారో, ఎవరైతే తనకి మరణకరమైన స్థితికి గురి చేశారో వారందరిని గురించి తండ్రికి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, ప్రార్థిస్తున్నాడు. తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరెరుగురు గనుక వీరిని మీరు క్షమించమని విజ్ఞాపన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇదే సందర్భంలో మనము ఆది కాండంలోని 18వ అధ్యాయం 23లో కూడా మనం చూస్తాం. సొదొమ గొమొర్రా పట్టణమును దేవుడు అక్కడ ప్రజలు పాపముతో ఎటువంటి స్థితిలో ఉన్నారో మనం ఆ అధ్యాయము చూడగలుగుతాం. అయితే అబ్రహాము అక్కడ తండ్రికి విజ్ఞాపన చేస్తున్నట్లుగా ఆయన మొరపెడుతున్న సందర్భాన్ని కూడా మనం చూస్తాం. యేసుక్రీస్తు వారి విజ్ఞాపనను బట్టి మనము పాత నిబంధనలో కూడా అబ్రహామును మనం చూడగలుగుతాం. అలాగే మోషే తన ప్రజలు ఐగుప్తు నుండి విడిపించిన తర్వాత బంగారు దూడను, వారి యొద్ద ఉన్న బంగారమును బట్టి ఒక దూడను చేసుకుని వాటిని పూజిస్తున్నప్పుడు మరి దేవుడు కోపగించినప్పుడు మోషే మరి తన దేవుని పట్ల విజ్ఞాపన చేసిన సందర్భాన్ని కూడా మనం చూస్తాం. అలాగే ఎస్తేరు కూడా తన ప్రజలను, తన జనాంగాన్ని కాపాడుకొనుటకు నేను చనిపోయినా, ఒకవేళ నేను నాశనానికి గురైనా కానీ, సో నేను నా ప్రజల కొరకు నేను దేవుని ఎదుట ఉపవాసం ఉండి దేవుని ఎదుట మరి కన్నీరు కార్చి జనాంగానికి మేలు చేయాలని తండ్రి అని దేవుని ఎదుట మొరపెట్టుకుని రాజు వద్దకు వెళ్ళడం మనం చూస్తాం. అక్కడ జనాంగాన్ని విడిపించడం మనం చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, అదే రీతిగా దానియేలు తనకు కలిగిన ఆ ప్రాంతంలో, బబులోను ప్రాంతంలో ఉన్న ఆ హింసను బట్టి, ఎదురవుతున్న పరిస్థితులను బట్టి తను కూడా ప్రార్థించి తన యొక్క దేవుని యొక్క శక్తిని అక్కడ నిలిపినట్లుగా మనం చూస్తాం. అదే రీతిగా మనము చూసినట్లయితే శిష్యుల కోసం కూడా యేసుక్రీస్తు వారు విజ్ఞాపన చేశారు. వారికి ఎటువంటి మహిమనివ్వాలి, ఎటువంటి సత్యవాక్యాన్ని వారికి నేర్పించాలో ప్రతి విషయం కొరకు కూడా వారిని గూర్చి విజ్ఞాపన చేస్తున్నట్లుగా యోహాను సువార్త 17వ అధ్యాయం 9 నుండి 26 వచనాలు మనం ధ్యానిస్తే ఆ మాటల్లో ఉంటాయండి. అదే రీతిగా మన కొరకు కూడా ఆయన విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు. హెబ్రీ రాసిన పత్రిక 7వ అధ్యాయం 25వ వచనంలో మనం చూసినట్లయితే మనం అనుకుంటాం, మన కొరకు ఎవరైనా ఉన్నారా, మన కొరకు మన పాపం కొరకు ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. మరి చూడండి, హెబ్రీ రాసిన పత్రిక 7వ అధ్యాయము 7వ అధ్యాయం 25వ వచనంలో మనం చూస్తే, ఆయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సిలువలో పలికిన మొట్టమొదటి మాటగా మనం చూస్తే, వీరేమి చేయుచున్న వెరుగురు గనుక వీరిని క్షమించుము తండ్రి అని అక్కడితో ఆయన ఆగిపోలేదు. అనేకమైన మాటలను మాట్లాడుతున్న సందర్భాలు మనం చూస్తాం. మరి అబ్రహాము అక్కడ ఎదురైన పరిస్థితిని బట్టి విజ్ఞాపన చేస్తున్నాడు. మోషే వారి ప్రజల యొక్క పాపస్థితిని బట్టి ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. అలాగే ఎస్తేరు తన ప్రజల రక్షణ కొరకు విజ్ఞాపన చేసి తన గొప్ప జనాంగముగా మరి తనను విడిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిగా దానియేలు కూడా అనేకమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ ఆ బబులోను నుంచి తన రక్షణ కొరకు అనేక ప్రజలు రక్షణార్థమే తన విజ్ఞాపన చేస్తున్న సందర్భం చూస్తాం. అలాగే మరి యేసుక్రీస్తు వారి నిరంతరము కూడా ఆయన మన కొరకు జీవము కలిగి ఉన్నాడు, నిరంతరము జీవించున్నాడు, మనలందరినీ సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉండి మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు ప్రస్తుత దినాల్లో మనం చూస్తూ ఉన్నాం, సువార్తను ప్రకటిస్తే ఆటంకాలు, దేవుని గురించి ప్రేమను గురించి ప్రకటిస్తే ఆటంకాలు. అయితే వారిని గురించి కూడా మీరు విజ్ఞాపన చేయుడని కూడా బైబిల్ గ్రంథము తెలియచేస్తుందండి. చూడండి, మనము కూడా విజ్ఞాపన చేయాలంట. యేసుక్రీస్తు వారు ఆ సిలువలో ఎలాగైతే తండ్రి వీరు ఏమి చేస్తున్నారో తెలియదు కనుక వీరిని క్షమించమని ఏ మాట అయితే పలికారో అదే రీతిగా మనం కూడా చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము 44 వచనంలో మనం చూస్తే ఇక్కడ చక్కని మాట రాయబడి ఉంది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44, నేను మీతో చెప్పుచున్నదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్ములను హింసించుచున్న వారి కొరకు ప్రార్థన చేయుడి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనకి అనేకమైన విషయాలు నేర్పించి ఉన్నారు. మన పితరులు ఎలాగైతే శత్రువు దాన్ని దండెత్తినప్పుడు ఎటువంటి విజ్ఞాపన చేస్తారో అదే రీతిగా ఈ లోకానికి దేవాతి దేవునిగా యేసుక్రీస్తు వారు వచ్చి ఆయన మన కొరకు ప్రాయశ్చిత్తమై ఆ మరణాన్ని, మనం పొందవలసిన గాయములు, మనం పొందవలసిన శిక్షను ఆయన భరించి గొప్ప విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అలాగే మనము జీవిస్తూ ఉన్నాము దేవుని విశ్వాసిగా, దేవుని సేవకులుగా, దేవుని పరిచారకులుగా, దేవుని పనిలో ఉంటున్న మనకి కూడా అనేకమైన శత్రు దాడులు ఎదురవుతూ ఉంటాయి. ప్రస్తుత దినాల్లో మనం చూస్తూ ఉన్నాం, దేవుడంటే కిట్టని వాళ్ళు దేవుని పత్రిక పంచితేనే భయపడిపోతూ ఉన్నారు. ఎందుకని భయపడుతూ ఉన్నారంటే దేవుని మాట శక్తివంతమైనదని వారికి తెలుసు కాబట్టి. సో అందులో శక్తి లేదు కాబట్టి దేవుణ్ణి అనేక మంది అంగీకరిస్తున్నారని వాస్తు వారికి తెలుసు కాబట్టి వారు దానిని ఏమాత్రం కూడా జయించే శక్తి వారికి లేదు కాబట్టి దేవుని సువార్తను ఆటంకపరుస్తూ ఉన్నారు. ఎంత ఆటంకపరిచినా కానీ అది సువార్త ఆగే పరిస్థితి ఎన్నడూ కూడా జరగదు. అది జరిగించడానికి ఎవరి తరము కూడా కానిది. ఎందువల్లంటే బైబిల్ సజీవమైనది. మన దేవుడు మరణించి తిరిగి లేచిన వారు. అటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే ఈ లోకంలో ఎవరు కూడా లేరు. అయితే యేసుక్రీస్తు వారు మనము కూడా ప్రస్తుత దినాల్లో ఎదురవుతున్న ఈ యొక్క మొదటి మాటను బట్టి మనం శత్రువులను కొరకు, అలాగే హింసిస్తున్న వారి కొరకు మనం ప్రార్థించాలి. శత్రువులను మనము ప్రేమించాలి, వారికి మనం సువార్తను ప్రకటించాలి. వారు హింసించినప్పటికీ, వారు అవహేళనగా మాట్లాడినప్పటికీ, వారు అనేకమైన నిందలు మన మీద మోపినప్పటికీ మనం దేవుని ప్రేమతో ఆయన సువార్తను ప్రకటించుకుంటూ ముందుకి వెళ్ళవలసిన వారమై ఉన్నాము. యేసుక్రీస్తు వారు ఎలాగైతే అనేకమైన అవమానములు నీ కోసం నా కోసం భరించి తను చేయవలసిన పనిని తను పూర్తి చేశాడు, అదే రీతిగా మనకి దేవాది దేవుడు అప్పగించిన పనిని మనము కూడా పూర్తి చేయవలసి విజ్ఞాపన చేయవలసిన వారమై ఉన్నాము. ఈ మొదటి మాటను బట్టి మనము అనేక మందిని క్షమించి దేవుని రాజ్యమునకు తీసుకువెళ్ళేవారుగా, మనం అనేక మందిని శపించేవారుగా కాకుండా ఆశీర్వాదము కర్తలుగా వారిని దీవించేవారుగా దేవుడు మనల్ని ఉంచాడు. కాబట్టి మనకి ఎదురవుతున్న హింసలను బట్టి, వ్యతిరేకతను బట్టి మనం ప్రార్థించాలి, క్షమించాలి, ప్రేమించాలి. అటువంటి కృపతో మనము మరింతగా బలము పొందుదుగాక. మరొక దినమున క్రీస్తు వారు పలికిన రెండవ మాటను మనము ధ్యానించుకుందాం. Praise Lord.